Welcome to Agmarks. ఈ వీడియోలో కాండం కుళ్ళు తెగులును ఎలా నివారించుకోవాలి అనేది తెలుసుకుందాం. కాండం కుళ్ళు తెగులు గతంలో పంటలను నష్టపరిచే స్థాయిలో ఉండేది కాదు. వరి పంటను ఆశించే కాండం కుళ్ళు తెగులు స్కరోషియం ఒరైజే అనే శిలీంధ్రం వల్ల సంక్రమిస్తుంది. తెగులు వ్యాప్తికి అనుకూల పరిస్థితులు ఉండటం వల్ల క్రమంగా దీని వ్యాప్తి అన్ని వరి పండించే ప్రాంతాలలో కనిపిస్తుంది. భవిష్యత్తులో దీని ప్రభావం పంటకు నష్టపరిచే స్థాయికి చేరవచ్చు. ఈ తెగులు తెలంగాణలో కొన్ని ప్రాంతాలలో గమనించటం జరిగింది. కాబట్టి ఈ తెగులు సమగ్ర యాజమాన్యం మీద అవగాహన కలిగి ఉండటం చాలా మంచిది. కాండం కుళ్ళు తెగుళ్ల లక్షణాలు చూసుకుంటే ఇవి ఆశించినప్పుడు దుబ్బులోని పిలకలు వాడినట్లుగా కనిపించి పిలకలు మొత్తం ఎండిపోతాయి. వ్యాధి తీవ్రమయ్యే కొద్దీ పొలంలోని పైరు పక్వానికి రాకముందు ఎండిపోవటం జరుగుతుంది. తెగులు సోకిన పిలకలలోని కణజాలం కుళ్ళటం వలన పిలకలు మెత్తబడి పైరు వాలిపోతుంది. కాండం కుళ్ళు ఆశించిన పిలకలను చీల్చి చూసినప్పుడు లోపలి భాగం ముదురు గోధుమ రంగు లేదా నలుపు రంగుకు మారి ఉంటుంది. ఇటువంటి రంగు మార్పు కణుపుల వద్ద ఎక్కువగా ఉంటుంది. పూర్తిగా ఎండిన పిలకలను పరిశీలించినప్పుడు లోపలి భాగంలో నల్లని చిన్న చిన్న శిలీంద్ర బీజాలు కనిపిస్తాయి. దీని వ్యాప్తికి అనుకూల పరిస్థితులు చూసుకున్నట్లయితే తెగులు కారక శిలీంద్రం భూమిలో ఎక్కువ కాలం జీవించి ఉంటుంది. సాగునీటి ద్వారా, విత్తనం ద్వారా ఒక ప్రదేశం నుండి వేరొక చోటికి తెగులు వ్యాపిస్తుంది. విత్తనాన్ని అంటిపెట్టుకుని ఉన్న విత్తనంలో కలిసి ఉన్న పంట అవశేషాలు, మట్టి రేణువులు, దుమ్ము మరియు ఇతర వ్యర్థ పదార్థాలు తెగులు కారక బీజాలను మరియు శిలీంధ్రాన్ని వ్యాప్తి చేయటానికి దోహదపడతాయి. వరి పండించే ప్రాంతాల్లో నీటిపారుదల వ్యవస్థ సరిగా లేకపోవటం వల్ల, అంటే సాగునీటి పారుదలకు మురుగునీరు పోవుటకు విడివిడిగా కాలువలు లేనందువల్ల కాండం కుళ్ళు తెగులు ఒక ప్రదేశం నుండి వేరొక ప్రదేశానికి వ్యాపించే అవకాశం ఉంది. ఆయకట్టు మొదటి భూములకు అందించిన సాగునీరు మురుగైన తర్వాత కింది పొలాలకు మరలా సాగునీరు ఉపయోగించడం జరుగుతుంది. అటువంటి పరిస్థితులు ఈ తెగులు వ్యాప్తికి ఉపకరిస్తాయి. ఆయకట్టుకు చివరగా ఉన్న భూములలో ఎక్కువ రోజుల పాటు నీటి నిల్వ ఉంచితే కాండం కుళ్ళు తెగులు వ్యాపించవచ్చు. వరి పంటను సుడిదోమ మరియు కాండం తొలుచు పురుగు ఆశించినప్పుడు అవి ఏర్పరిచిన గాయాల ద్వారా తెగులు కారక శిలీంధ్రం తేలికగా మొక్క లోపలికి చొచ్చుకుపోయి వ్యాపిస్తుంది. తెగులు ఆశించిన పొలంలో కోత సమయంలో మొక్కలను భూమట్టానికి దగ్గరగా కాకుండా పొడవైన మొదళ్లను వదిలివేయటం వల్ల అక్కడ అభివృద్ధి చెందిన శిలీంధ్రం తర్వాత పంటకు ఎక్కువగా నష్టం చేసే అవకాశం ఉంది. బరువైన నేలలో వరి తర్వాత వరి పండించే విధానంలో కూడా తెగులును కలుగజేసే శిలీంధ్రం క్రమంగా ఉధృత స్థాయికి చేరవచ్చు. అయితే ఈ తెగుళ్ల యాజమాన్యం చూసుకున్నట్లయితే తెగులు ఆశించిన పొలాన్ని పంట కోత తర్వాత వేసవి సమయంలో లోతు దుక్కివేయాలి. విత్తనంలో తేమ శాతం 14కు మించకుండా బాగా ఎండనిచ్చి గాలికి తూర్పారబట్టి దుమ్ము ధూళి లేకుండా శుభ్రం చేయాలి. విధిగా విత్తన శుద్ధికి 3 గ్రాముల కార్బండిజం 50% పొడి మందును కిలో విత్తనానికి కలిపి పొడి విత్తన శుద్ధి చేయాలి. లేదా 1 గ్రామ్ కార్బండిజం మందు లీటర్ నీటికి కిలో విత్తనానికి కలిపి విత్తనాన్ని 24 గంటల పాటు నాననిచ్చి తడి విత్తన శుద్ధి చేసుకొని పొలంలో మురుగునీరు నిల్వ ఉండకుండా చూడాలి. తెగులు ఆశించిన పొలము నుండి ఇతర పొలాల్లోకి నీటిని మళ్లించకూడదు. కాండం కుళ్ళు తీవ్రత ఎక్కువగా ఉంటే పొలం నుండి నీటిని పూర్తిగా తొలగించి ఒకసారి ఆరగట్టడం మంచిది. తెగులు లక్షణాలను జాగ్రత్తగా పరిశీలించి గుర్తించిన వెంటనే హెక్సాకొనజోల్ 2 మిల్లీమీటర్లు లేదా ప్రాఫికొనజోల్ 1 మిల్లీలీటరు లేదా వాలిడామైసిన్ 2 మిల్లీలీటర్లు లేదా బెనోమిల్ 1 గ్రామ్ లేదా కార్బండిజం 1 గ్రామ్ లేదా టెబ్యూకొనజోల్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటి కలిపి పంట బాగా తడిచేలా పిచికారీ చేయాలి. సుడిదోమ, కాండం తొలుచు పురుగులను సకాలంలో నివారించుకోవాలి. కాండం కుళ్ళు తెగులు ఆశించిన పంటను కోసేటప్పుడు మొదళ్ల వరకు కోయాలి. పొలంలో పంట అవశేషాలు తొలగించి పొలాన్ని శుభ్రంగా ఉంచాలి. కొన్ని కొత్త శిలీంద్రనాశక మందులు కూడా వాడితే ఈ తెగుళ్లను మరింత వేగంగా నివారించుకోవచ్చు. టెబ్యూకొనజోల్ 25.9% EC 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి, బెనోమిల్ 50% WP 1 gram litre నీటికి కలిపి పిచికారీ చేసిన మంచి ఫలితం ఉంటుంది. అలాగే అజాక్సిస్ట్రోబిన్ 18.2%, డైఫెనోకొనజోల్ 11.4% SC 1.25 మిల్లీలీటర్లు లీటరు, ట్రైస్లోక్లిస్ట్రోబిన్ 25%, టెబ్యూకొనజోల్ 50% WG 0.4 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి సమర్థవంతంగా కాండం కుళ్ళును నివారించవచ్చు. ఇక ఈ తెగుళ్లను తట్టుకునే రకాలను చూసుకున్నట్లయితే MTU 1064, MTU 1061, MTU 1112, MTU 1166, MTU 1078, MTU 2067, MTU 4870, MTU 2077 రకాలు కొంతవరకు కాండం కుళ్ళు తెగుళ్లను తట్టుకోగలవు. ఈ విధంగా నివారణ పద్ధతులు పాటిస్తే వరిలోని కాండం కుళ్ళు తెగులు నశించి పంట నష్టం కాకుండా రైతులు మంచి దిగుబడులు పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్లయితే వరి పంటను ఆశించే కాండం కుళ్ళు తెగులు స్కిరోషియం ఒరైజే అనే శిలీంధ్రం వల్ల సంక్రమిస్తుంది. కాండం కుళ్ళు తెగుళ్లు ఆశించినప్పుడు దుబ్బులోని పిలకలు వాడినట్లుగా కనిపించి పిలకలు మొత్తం ఎండిపోతాయి. తెగులు సోకిన పిలకలలోని కణజాలం కుల్లటం వలన పిలకలు మెత్తబడి పైరు వాలిపోతుంది. కాండం కుళ్ళు ఆశించిన పిలకలను చీల్చి చూసినప్పుడు లోపలి భాగం ముదురు గోధుమ రంగు లేదా నలుపు రంగుకు మారి ఉంటుంది. తెగులు కారక శిలీంధ్రం భూమిలో ఎక్కువ కాలం జీవించి ఉండటం వల్ల సాగునీటి ద్వారా, విత్తనం ద్వారా ఒక ప్రదేశం నుండి వేరే చోటికి తెగులు వ్యాపిస్తుంది. విత్తనాన్ని అంటిపెట్టుకుని ఉన్న, విత్తనంలో కలిసి ఉన్న పంట అవశేషాలు, మట్టి రేణువులు, దుమ్ము మరియు ఇతర వ్యర్థ పదార్థాలు తెగులుకారక బీజాలను మరియు శిలీంధ్రాన్ని వ్యాప్తి చేయటానికి దోహదపడతాయి. వరి పంటను సుడిదోమ మరియు కాండం తొలుచు పురుగు ఆశించినప్పుడు అవి ఏర్పరిచిన గాయాల ద్వారా తెగులుకారక శిలీంధ్రం తేలికగా మొక్క లోపలికి చొచ్చుకుపోయి వ్యాపిస్తుంది. తెగులు ఆశించిన పొలంలో కోత సమయంలో మొక్కలను భూమట్టానికి దగ్గరగా కాకుండా పొడవైన మొదళ్లను వదిలివేయటం వల్ల అక్కడ అభివృద్ధి చెందిన శిలీంధ్రం తర్వాత పంటకు ఎక్కువగా నష్టం చేసే అవకాశం ఉంటుంది. తెగులు లక్షణాలను జాగ్రత్తగా పరిశీలించి గుర్తించిన వెంటనే హెక్సాకొనజోల్ 2 మిల్లీలీటర్లు లేదా ప్రాపికొనజోల్ 1 మిల్లీలీటరు లేదా వాలిడొమైసిన్ 2 మిల్లీలీటర్లు లేదా బెనోమిల్ 1 గ్రామ్ లేదా కార్బండిజం 1 గ్రామ్ లేదా టెబ్యూకొనజోల్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పంట బాగా తడిచేలా పిచికారీ చేయాలి.